సో ప్రెగ్నెంట్ ఇప్పుడు ఒక స్త్రీ ఉన్నారు, వాళ్ళకి వాస్కులర్ మాల్ఫార్మేషన్ ఉంది, వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వాలనుకుంటున్నారు. సో అది సేఫే, కానీ ప్రెగ్నెంట్ అవ్వకముందు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిదండి. ఇప్పుడు మీకు ఎక్కడైతే వాస్కులర్ వైకల్యం ఉందో అది ప్రెగ్నెన్సీ టైంలో, ఎస్పెషల్గా డెలివరీ టైంలో లేదా డెలివరీ తర్వాత అది చాలా ఎక్కువ అయ్యి దానివల్ల సమస్య ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందువల్లే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న టైంలోనే, ప్రెగ్నెంట్ అవ్వకముందుగానే మనం వైద్యుని సంప్రదించి అది ఎట్లా ఉంది, ఎంత పెద్దగా ఉంది, దానికి ఏమైనా చికిత్స చేయాలనుకుంటే చికిత్స మొత్తం చేర్చుకొని దాని తర్వాత ప్రెగ్నెంట్ అయితే మనకు డెలివరీ టైంలో లేదా గర్భం టైంలో సమస్యలు ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇదొకటి. రెండోది, మన వాస్కులర్ వైకల్యము మన పిల్లలకి రాకుండా ఏం చేయాలి అంటే దాని గురించి మీరు జెనెటిక్ కౌన్సిలింగ్ తీసుకోవాలన్నమాట. జెనెటిక్ కౌన్సిలింగ్లో భార్య భర్తలు ఇద్దరికి జీన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఉన్న జీన్స్లో వాస్కులర్ వైకల్యాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందా, అది పిల్లలకి సంక్రమించే అవకాశం ఉందా, ఇది వంశపారంపర్యంగా వచ్చే వాస్కులర్ వైకల్యమా కాదా, సో ఇవన్నీ మనకు జెనెటిక్ కౌన్సిలింగ్ టైంలో చూస్తారు. సో ఇవన్నీ చూసి ఒకవేళ వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటే అది మన పిల్లలకు సంక్రమించకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి అవకాశం తగ్గించుకునే జాగ్రత్తలు ఏమున్నాయి, అవన్నీ మనకు చెప్తారన్నమాట. సో ఈ జాగ్రత్తలు తీసుకొని ప్లస్ ప్రెగ్నెన్సీ టైంలో కంప్రెషన్ సాక్స్లు కానీ టైట్స్ దుస్తులు కానీ ఉన్న చోట వేసుకోవడము, సో చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఈ సమస్య ప్రెగ్నెన్సీ టైంలో అవ్వకుండా, ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ అవడానికి ఎటువంటి కాంట్రాఇండికేషన్, ఎటువంటి అడ్డంకి లేదు, అంటే మీకు అవ్వకూడదని ఏం లేదు. సో మీరు ప్రెగ్నెంట్ అవ్వచ్చు, కానీ ప్రెగ్నెంట్ అవ్వకముందే ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే మనకు సమస్య ఎక్కువ అవ్వకుండా ఉంటుంది అనమాట ప్రెగ్నెన్సీ టైంలో.